నా పేరు చింతల రాజలింగం, ఎస్సీ 57 ఉపకులాల అధ్యక్షుడు. నేను ఈరోజు ఈ యొక్క V5 ఛానల్లో నిన్న సుప్రీంకోర్టులో 6 మంది జడ్జిలతో ఎస్సీ వర్గీకరణ కొరకు వాళ్ళు చేసినందుకు జడ్జీలకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో సుమారు 30 సంవత్సరాల నుండి ABCD వర్గీకరణ జరగాలని చెప్పేసి MRPS దాంతోపాటు ఎస్సీ 57 ఉపకులాలు పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ ఎంతోమంది ఈ యొక్క పోరాటంలో మాదిగలు, MRPS నాయకులు ఎంతోమంది అమరులయ్యారు. అమరులైనా ఎన్నో సంవత్సరాలు గడుస్తున్నా మరి ఈ యొక్క వర్గీకరణ ఏ ప్రభుత్వం వచ్చినా చేయలేకపోయారు. ఆ విధంగానే మరి మొన్న పోయిన నెలలో ప్రధానమంత్రి గారిని పేరెడ్ గ్రౌండ్ తీసుకొచ్చి గౌరవనీయులు మందకృష్ణ గారు ఎస్సీ వర్గీకరణ కావాలని చెప్పేసి ఆయనతో చెప్పేయడము నిజంగా మేము ఎస్సీ 57 ఉపకుల తరపున మందకృష్ణ అన్న గారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మందకృష్ణ గారు కానీ లేక అందులో ఉన్న నాయకులు, MRPS నాయకులు కానీ మాదిగలు బాగుపడ్డారు, మాలలు బాగుపడ్డారు, కింద ఉన్న 57 ఉపకులాలు చాలా వెనుకబడి ఉన్నారు. వీళ్ళు కూడా మాలాగా సమానత్వం రావాలని చెప్పేసి ఈ వర్గీకరణ చేయడం జరిగింది. దాని గురించి పోరాడుతున్నారు. కానీ అందులో కొంతమంది సరే, చాలామంది మాలలు కూడా అరే నిజమే వాస్తవమే, కులాలు కొన్ని వెనుకబడి ఉన్నాయి, సమానంగా ఉండాలంటే వర్గీకరణకు వాళ్ళు కొంతమంది మాలలు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము కోరేది ఒకటే, 59 కులాలు ఉంటే 57 కులాలు ఇప్పటికి కూడా ఉండడానికి ఇల్లు లేదు, చేసుకోవడానికి వ్యవసాయం లేదు. ఈరోజు కొంతమంది ఇప్పటికి కూడా సంచారం చేస్తూ దేశాలు తిరుగుతున్నారు, దేశ దిమ్మలు తిరుగుతున్నారు. ఈరోజు హైదరాబాద్ పట్టణంలో కూడా పాత బట్టలు అమ్ముకుంటూ ఉన్నారు, రిక్షాలు తొక్కుతూ ఉన్నారు, మేస్త్రి పని చేస్తూ ఉన్నారు. మేమేమంటున్నామంటే ఇప్పటికైనా ప్రభుత్వం, ఇక్కడున్న ప్రభుత్వం మేమేమంటామంటే ఎస్సీ 57 ఉపకులాలకు ప్రత్యేక రిజర్వేషన్ చేయాలని చెప్తున్నాం. మాల మాదిగలతోటి కలపవద్దు మమ్మల్ని సపరేట్గా చేసి మా బుడగ జంగాలని మాస్టి, సింధు, బైండ్ల, గోసంగి, డెక్కలి, మాల జంగం, మాదిగ జంగం ఇవన్నిటి కలిపేసి ఏ గ్రూప్లో పెట్టేసి మాకు మా వాటా మాకు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఎందుకంటే మళ్ళీ మేము ఈ వర్గీకరణలో మరి వీళ్ళు ఇట్లా మళ్ళీ మాదిగతో పెట్టేవాళ్ళకు మాలతో పెడితే వాళ్ళతోటి మేగలేము. ఎందుకంటే వాళ్ళు మాకంటే చదువులో కానీ, జ్ఞానంలో కానీ, డబ్బులో కానీ, రాజకీయంలో కానీ చాలా పై ఉన్నారు. కానీ అందుకని మేము ఏం చెప్తున్నామంటే ఉపకులాలని సపరేట్గా మాకు ఏవైతే జనాభా పరిపాలన సుమారుగా మాకు ఒక 7% అడుగుతూ ఉన్నాం రిజర్వేషన్లు. ఎందుకంటే ఈ రోజు కూడా మా వాళ్ళు చదువుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు కూడా మా వారికి ఆర్డీఓ సర్టిఫికేట్ ఇస్తున్నారు కొంతమంది కులాలకు.
కొన్ని కులాలకు ఎంఆర్ఓ ఇస్తున్నాడు. అన్ని కులాలకేమో ఎంఆర్ఓ ఇస్తే, మాదిగలకు ఎంఆర్ఓ ఇస్తే, మాలలకు ఎంఆర్ఓ ఇస్తే, ఉపకులాలకు మాత్రము ఆర్డీఓ ఇస్తున్నాడు, కొంతమంది కలెక్టర్ ఇస్తున్నారు. అంటే ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి ప్రభుత్వం కూడా గ్రహించాలని కోరుతూ ఉన్నాము. దాంతోపాటు మరి ఈ యొక్క అక్కడ ప్రధాన సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ కాగానే ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి అసెంబ్లీలో మరి అది తెలవంగానే నేను మాదిగ మాల ఉపకులాలకు అన్ని దేశాల కంటే మొట్టమొదటిగా నేను ఉండి నేను రిజర్వేషన్ చేస్తానని చెప్పి ప్రకటించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆయన కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మేము కోరేది ఒకటే, ఏది ఏమైనా మేము ఎస్సీ ఉపకులాలం కలిపి మేము 57 కులాలు ఉన్నాయి. 57 కులాల్లో మాకన్నా ఇప్పుడు ఏ దేంట్లో అయినా చదువులో కానీ, విద్య ఉద్యోగపరంగా కానీ, విద్య రాజకీయం కానీ చాలా వెనుకబడ్డాం. కాబట్టి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వం కావచ్చు, లేకున్నా మాదిగ సంఘాలు కావచ్చు, మేము ఈరోజు చెప్తున్న మాదిగ సంఘాలు ఎంఆర్పిఎస్, వాస్తవం చెప్పాలంటే ఎంఆర్పిఎస్ ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్క యువక నాయకులకు వారి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ వరికన జరగడము మాదిగ తప్ప వేరే కులాలు లేవు, దాంట్లో ఉపకులాలు ఉన్నాయి. కానీ మాకంటే ఎక్కువ కొట్లాడడంలో, చేయడంలో, దేంట్లోకైనా పోయి కొట్లాడి ముందుకు తీసుకొచ్చి మాకు ఈరోజు వరికరణ చేసినందుకు మందకృష్ణ అన్న గారికి, ఇక్కడ ఇటుకరాజు గారికి, పాపయ్య గారికి, ఇంకా ఎవరైతే ఉన్నారో మా ఎంఆర్పిఎస్లో పనిచేసిన వారు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.